Hello friends, welcome back to our channel. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారా? వ్యాపారం పెట్టేంత పెట్టుబడి లేదా? అయినా చింతించాల్సిన అవసరం లేదు. ఎలాంటి పెట్టుబడి లేకుండానే పూల వ్యాపారం ప్రారంభించవచ్చు. ఎందుకంటే పూల వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారానికి ఒక సీజన్ అంటూ ఏమీ ఉండదు. మన భారతదేశంలో ప్రతిరోజు పూలను ఏదో ఒక సందర్భంలో ఉపయోగిస్తూనే ఉంటారు. శుభకార్యాలు, పండుగలు, మరణించిన వారికి కూడా ఊరేగింపులు, దహన సంస్కారాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలకు పూలను ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మీ జీవితం కూడా సాఫీగా జరగాలంటే పూల వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసి సంపాదించాల్సిన అవసరం లేదు. బుర్రకు కాస్త పదును పెడితే చాలు, వ్యాపార రంగాల్లో కూడా కోట్లను గడించవచ్చు. అయితే ఇవాళ పూల వ్యాపారం ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం. మనం ముందుగానే చెప్పుకున్నట్లు పూలకు గిరాకీ లేని రోజంటూ ఏదీ లేదు. దీపావళి పండుగ రోజు, వివాహ వేడుకల వరకు, ఆలయ అలంకరణ నుంచి గణేష్ చతుర్థి వరకు పూలు ఉండాల్సిందే. పండగలు, పెళ్లిళ్ళు, సీజన్ల పూల మార్కెట్ భారీగా డిమాండ్ ఉంటుంది. మీరు కూడా పూల వ్యాపారం చేయాలనుకుంటే భారీగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ వ్యాపారం ప్రారంభించడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే పువ్వులు తొందరగా వాడిపోతాయి, వృధా అయితే వ్యాపారంలో నష్టం ఉంటుందని. అయితే దీనికి మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. పూల వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే పువ్వులు తాజాగా ఉండేలా చూసుకోవాలి. మీకు పువ్వులను నిల్వ చేయడానికి ఎక్కువ స్థలం లేనట్లయితే, వాటిని తాజాగా ఉంచలేకపోతే మీరు తక్కువ కొనుగోలు చేసి విక్రయించవచ్చు. పువ్వుల వ్యాపారం చేయాలనుకుంటే ముందుగా స్థలాన్ని ఎంచుకోవాలి. మీరు ఇంట్లో నుంచి వ్యాపారం చేసే పరిమితంగా ఉంటుంది. రద్దీగా ఉండే ప్రదేశంలో, మార్కెట్ ప్రదేశంలో వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి లాభాలు ఉంటాయి. మీ ఇల్లు వీధిలో ఉంటే ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మతపరమైన ప్రదేశాల్లో కూడా పువ్వుల షాప్ను తెరవచ్చు. మీరు రిటైల్ పూలను విక్రయించాలనుకుంటే దీనికోసం ఎక్కువ మంది ఉద్యోగులను నియమించుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ కుటుంబ సభ్యుల సహాయంతో కూడా ఈ వ్యాపారాన్ని చేయొచ్చు. కానీ మీరు అదే పుష్పగుచ్చాన్ని పూలదండలు అల్లడం వంటి విక్రయించాలనుకుంటే మీరు దానికోసం ట్రైనింగ్ తీసుకోవాలి. పూల వ్యాపారానికి ఐదు నుంచి పదివేలు చిన్న పెట్టుబడితో ప్రారంభించవచ్చు. మీ వ్యాపారం పూల సేకరణ, అద్దె భవనం మొదలైనవి ఇటువంటి ఉంటే విస్తరిస్తే దానికి అనుగుణంగా ఖర్చు చేయాలి. పెద్ద ఎత్తున వ్యాపారాన్ని ప్రారంభించాలంటే రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ముందే చెప్పినట్లుగా పూల వ్యాపారంలో లాభం ఉంటుంది. పువ్వుల కోసం డిమాండ్ ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి మీరు లాభాన్ని అంచనా వేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.